విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నిరసిస్తూ విశాఖలో ఉన్నటువంటి విద్యార్థి మహిళా సంఘాలు అయితే ఆందోళన బాట పట్టారు. భారతీయ జనతా పార్టీ మరీ ముఖ్యంగా ప్ర ప్రభుత్వ రంగంలో కొనసాగుతున్న విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడంపై అయితే మాత్రం ఇక్కడ ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి విద్యార్థి నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, స్టీల్ ప్లాంట్కి సంబంధించినంత వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందండి? ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమ్యూనిస్టులు కలిపి రాజీనామాలతో తీసుకొచ్చిన విశాఖ ఉక్కుని ఈరోజు దేశ సంపదను అంబానీ అదానీలకి దేశవ్యాప్తంగా తాకట్టు పెట్టడం వాళ్ళు ఎజెండాగా చూస్తూ చూస్తూ చేస్తూ ఉన్నారు బీజేపీ వచ్చిన పద్నాలుగు సంవత్సరాల్లో. అయితే దీని మీద అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు కానీ రాష్ట్రంలో ప్రజలు అన్ని పార్టీలు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకూడదు, ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, దాని సొంత మైన్స్ కేటాయించండి, ఖచ్చితంగా లాభాల సాటిలో పడుతుందని చెబితే, మరి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక మాట ఇచ్చిన, ఎన్నికల తర్వాత ఏమో అనకాపల్లిలో ఇంకా దాని పునాదే పడలేని విశా ఆ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి గనులు కావాలని కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళారు. కనీసం సిగ్గుందా అని కూటమి ఎంపీలు మేము అఖిల భారతీయ యువజన సమాఖ్య ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఉన్న స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడానికి మీరు my capital mines అడగకుండా లేని దానికి అడగడం అంటే ఎంత విచిత్రం. నిజంగా ఈ ఎంపీలు ఆ సిగ్గుగా ఉందనిపిస్తూ ఉంది. ఇటువంటి ఎంపీలు గెలిపించుకునేందుకు విశాఖ ఎంపీని గెలిపించుకున్నందుకు కానీ రాష్ట్ర ప్రజలు కానీ చాలా తీవ్ర అన్యాయం చేశారు. ఓవైపు నిన్న జేపీ నడ్డా గారు వచ్చి నరేంద్ర ప్రజల గుండెల్లో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాదండి, ఆంధ్రప్రదేశ్ కాదు దేశ ప్రజల గుండెలపై తన్నారు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ప్రతి సగటు మనిషిని జిఎస్టీలతో అనేక ఇబ్బంది ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. దీన్ని ఏవేవి ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగం ఉండేంత వరకు తీవ్ర ఆందోళన ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో బీజేపీ నాయకులు ఎక్కడ పర్యటించినా ఖచ్చితంగా అడ్డుకునేందుకు ముందు వెనకాడబోని చెప్పేసి విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండేలాగా ఇటు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అలాగే ఎంపీలు కూడా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం కొనసాగేలా చూడాలి. లేదంటే రాబోయే రోజుల్లో మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి విశాఖ ప్రజలు వెనకాడబోరని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి అమ్మ, ఎలా చూస్తున్నారు? భారతీయ జనతా పార్టీ బహిరంగ సభ పెట్టింది, స్టీల్ ప్లాంట్ అంశాన్ని ప్రస్తావించకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
స్టీల్ ప్లాంట్ అంశాన్ని ప్రస్తావించకపోవడం అంటే ఈ విశాఖ జిల్లా ప్రజలు చేసుకున్న దురదృష్టం అది. ఎందుకంటే ఇక్కడ వచ్చి మహా వాళ్ళు పెద్ద పెద్ద వేదికల మీద వాళ్ళు మేము ఏం చేసాము, మేము అందరికి అభివృద్ధి చేసాము, అది చేసాము, ఇది చేసాము అని చెప్తా ఉన్నారు. వాళ్ళు గొప్పలు చెప్పుకోవడానికే ఆ వేదికలు ఉపయోగపడుతున్నాయి తప్ప కానీ ఇక్కడ విశాఖ జిల్లా ప్రజలకు మాత్రం ఉపయోగపడలేనివి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ సెక్టార్లో కొనసాగాలని చెప్పి మా నినాదాలు ఇప్పటికే గత నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. కానీ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వకి కళ్ళుండి కనిపించట్లేదు, చెవులుండి వినిపించలేనట్లుగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వంకి మళ్ళీ తుంగలం తొక్కడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
మీరు చెప్పండి, విద్యార్థుల సంఘాల తరపు నుంచి రాబోయే కాలంలో ఎటువంటి కార్యాచరణ ఉండబోతా ఉంది?
ఈరోజు గత నాలుగు సంవత్సరాల నుంచి కార్మికులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా పోరాటం చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చూసుకుంటే ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసినట్టు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సిగ్గుందా అని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఏఎస్ఎఫ్గా అడుగుతూ ఉన్నాం. ఈరోజు చూసుకుంటే మీరు సూపర్ సిక్స్ పథ పథకాలతో పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడ తొంభై వేల ఓట్ల మెజార్టీ రాలేదండి. ఇక్కడ ఎంపీ భరత్ గారు కేవలం మీరు పెట్టే సూపర్ సిక్స్ పథకాలతో గెలలేదండి. మీరు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు విశాఖ వాసులకి హామీ ఇచ్చారు. ఏదంటే మేము అధికారంలో రాగానే ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి ఆయన తొంభై వేల మెజార్టీ గెలిపించి ఈరోజు tdp రాష్ట్ర అధ్యక్షుడు అయ్యే విధంగా చేసింది విశాఖ వాసులు. ఇవన్నీ మర్చిపోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి మీకు కనీసం సిగ్గుందా అని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇదే ప్రవర్తన మీరు ముందుకు కొనసాగిస్తే భారీ ఎత్తున విద్యార్థుల్ని, యువకుల్ని, ప్రజానీకాన్ని అందరినీ కూడా మమేకం చేసి భారీ ఎత్తున ఉద్యమ ఉద్యమాలు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే స్టీల్ ప్లాంట్కి సంబంధించినంత వరకు ఉత్తరాంధ్ర ప్రజలకు సంబంధించి ఆ, మనోభావాలు దెబ్బతీసే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.